idtv మన ఉనికి మన వాణి.
Hi, hello, welcome to idtv. నేను మీ సౌమ్య. సో మన అందరికీ ఫోక్ డాన్సర్ జాను గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తన ప్రతిభతో పాటు లక్తో ఈ లాస్ట్ సీజన్ డీలో విన్నర్గా నిలిచింది. అండ్ తనకి ఆ సంతోషాన్ని ప్రపంచానికి పంచుకునే టైం కూడా, అంటే ఆ ఛాన్స్ కూడా ఎవరు ఇవ్వట్లేదు అన్న మైండ్ సెట్లో ఇప్పుడు తను ఎంతో భావోద్వేగానికి గురై నిన్న ఒక వీడియో రిలీజ్ చేసింది. తను ఎంతో బాధపడుతూ ఆ వీడియోలో తను క్షుణ్ణంగా చెప్పిన విషయాలు ఏంటంటే,
నాకు ఈ బాధ తట్టుకోలేకపోతున్నా, ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావట్లేదు నాకు. నా లైఫ్ మీద మీకు ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు? మీ లైఫ్ మీద పెట్టుకోండి కదా. ఆ టైంలో మీ లైఫ్ మీద పెట్టుకుంటే బాగుంటుంది. ఒక అమ్మాయి జీవితంతో ఆడుకున్నాడు ఎందుకు?
మీ లైఫ్ మీరు చూసుకోవచ్చు కదా, నా లైఫ్లో ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు? ఓకే, ఒక ఆడపిల్ల బయటకు వచ్చింది, ఎవరూ లేకుండా ఒంటరి పోరాటం చేసింది, ఈ డి అనే ఒక షోలో విన్ అయ్యింది, విన్నర్గా నిలిచింది అన్న సంతోషాన్ని కూడా నాకు ఉండనివ్వకుండా మీ ఇష్టం వచ్చినట్టు ట్రోల్ చేస్తున్నారు. మెయిన్లీ మీడియా వాళ్ళే తను ప్రశ్నించడం అయితే జరిగింది.
మాట్లాడితే జాన్లీరికి రెండో పెళ్ళి, ఒక ఫోటో వేయడం, జాన్లీరికి రెండో పెళ్ళి, జాన్లీరికి రెండో పెళ్ళి. ఆడోళ్ళు మొగోళ్ళు న్యూస్ అంటే న్యూస్ రిపోర్టర్స్ అంతా ఇంతేనా? ఒక ఆడపిల్లకి ఆడపిల్ల బాగా తెలుస్తుంది అనుకున్నా, మీరు కూడా ఇంతేనా?
అవును, నాకు మొదటి పెళ్ళి అయింది, నాకు బాబున్నాడు, రెండో పెళ్లి చేసుకుంటానా లేదా అంది కూడా నా ఇష్టం, ఇది నేను తీసుకున్న డెసిషన్, దాంతో మీకేంటి ప్రాబ్లం? నేను తంబ్లైన్స్ చూస్తున్నాను, జానుకి ఇంకో పెళ్ళంట, ఒకళ్ళు ఇద్దరు కాదు ప్రతి ఒక్కరు ఇదే పెడుతున్నారు, నాకు దీనివల్ల ప్రశాంతత లేకుండా పోయిందని చెప్పేసి నిన్న ఎంతో భావోద్వేగానికి గురై ఏడుస్తూ తను ఒక వీడియోని అయితే రిలీజ్ చేసింది.
మీ వ్యూస్ కోసం ఒక అమ్మాయి జీవితాన్ని రోడ్డు మీద వేయాలి, అది మంచా చెడ ఆలోచించరు, ఇష్టం ఉన్నట్టు కామెంట్స్ పెడుతూ.
ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా దానికి రియాక్ట్ అవుతున్నారు. కొంతమంది పాజిటివ్గా రియాక్ట్ అయితే కొంతమంది నెగిటివ్గా రియాక్ట్ అవుతున్నారు. కానీ ఇప్పుడు తను విన్ అయింది, ఎలా విన్ అయింది, లేదా ఇందులో ఎంతవరకు నగ్గింది, డీలో తను విన్నర్ అవ్వడానికి ఏంటి రీజన్స్, ఇవన్నీ బ్యాక్గ్రౌండ్లో పెట్టేస్తే ఒక ఆడపిల్ల తనకంటూ తను బయటకు వచ్చి బతకడంలో తప్పెక్కడుంది అన్న విషయాన్ని అయితే చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు. అవును, నగ్గింది తన కష్టం. ఇప్పుడు ఎంత లక్ కలిసి వచ్చినా వాళ్ళ హార్డ్ వర్క్ కూడా ఎంతో కొంత ఉండాలి కదా. మనం ఆల్రెడీ చూసాం తన ఎక్స్ప్రెషన్స్ కానీ అవన్నీ కూడా డ్యాన్స్ పరంగా. ఇప్పుడు ఫోక్ సాంగ్స్ కూడా తనకి వచ్చిన ప్రతిభలోనే ఆ ఫోక్ సాంగ్స్ కూడా ఎక్కువ ఈ మధ్యన రిలీజ్ అవుతున్నాయి యూట్యూబ్లో తనకు సంబంధించి. సో ఇవన్నీ చేసుకుంటూ పోతున్న ఒక ఆడపిల్ల విషయంలో ఎందుకు ఇన్ని మాటలు అంటున్నారని చాలామంది అనడం అయితే మనం వింటున్నాం. కింద కామెంట్స్ చూసుకున్నా సరే సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఇదే అడుగుతున్నారు, అవును తన లైఫ్ తను చూసుకొని ఇవ్వచ్చు కదా. పెళ్ళయ్యి ఒక తను క్వశ్చన్ చూస్తుంది కూడా ఏంటంటే, మీరు పెట్టేస్తున్నారు, నేను ఒక వీడియో సాంగ్ ఏమైనా ఫర్ ఎగ్జాంపుల్ రీల్ చేసి దాన్ని కానీ నా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసుకుంటుంటే దాని బ్యాక్గ్రౌండ్ వాయిస్ని కూడా సాంగ్ని కూడా మార్చి వల్గర్ లాంగ్వేజ్తో మీరు పోస్ట్ చేస్తున్నారు, అది నా కొడుకు చూస్తే ఏంటి పరిస్థితి, నా కొడుకు చూసి ఎలా ఫీల్ అవుతాడు,
ఇన్స్టాగ్రామ్లో నా వీడియోస్ నా వాయిస్కి గలీజ్ గలీజ్ వాయిస్ పెడుతున్నారు. నాకు కొడుకు, నా కొడుకు చూడడా? నువ్వు ఒక అమ్మ కొడుకే కదా, నీ అమ్మ వీడియో అలా పెట్టి గలీజ్ మాటలు పెడితే నీకు ఎంత బాధ ఉంటుందో అంతకన్నా ఎక్కువ బాధ నాకుంది.
మీకు కూడా మదర్ ఉంటారు కదా, ఆ మదర్ విషయంలో ఇలా జరిగితే మీరు తట్టుకోగలరా? అలాగే నా కొడుకు కూడా కదా, వాడిని ఎందుకు బాధ పెడుతున్నారన్న ఉద్దేశం వచ్చేలా జాను మాట్లాడడం అయితే మనం వింటున్నాం. ఒక ఆడపిల్లగా ఇప్పుడు రియాక్ట్ అవ్వలేదు అనుకోండి, తను రియాక్ట్ అవ్వట్లేదు కాబట్టి అది తప్పు లేదు అని కొంతమంది అంటారు. రియాక్ట్ అయ్యింది అనుకోండి, ఎందుకు ఇంత చిన్న విషయాన్ని అంత తీసుకుంటుందని అంటారు. కానీ ఏదో ఒక పాయింట్లో ఎవరికైనా సరే ఒక లైన్ అయితే ఉంటుంది కదా, ఇది ఇంతకు మించి వెళ్ళకూడదు అన్న పాయింట్లోనే ఆల్రెడీ మీరు అందరూ, నేను అనుకున్నాను అసలు బయటకు వచ్చి చెప్పకూడదని, కానీ మీరు మీ లైన్ని క్రాస్ చేసి నేను కూడా క్రాస్ చేసేలా చేస్తున్నారు. నేను ఈ బాధను తట్టుకోలేక ఎవరితో చెప్పుకోవాలో తెలియక నేను బయటకు వచ్చి చెప్పుకుంటున్నానని జాను చెప్పడం అయితే చూస్తున్నాం. సో ఇంత మాట్లాడిన తర్వాత కూడా ఆ కామెంట్స్ అవన్నీ చదివాక కూడా జాను మళ్ళీ ఇంకో వీడియో చేసింది. నిన్న చేసిన వీడియోకి చాలామంది సపోర్ట్ చేశారు నాకు, thank you for that. And దాంతోపాటు చాలామంది తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు, నేను వాళ్ళని లెక్క చేయాలనుకోవట్లేదు. నేను చాలా స్ట్రాంగ్ గర్ల్ని, ఇప్పటిదాకా ఇంత ఫేస్ చేసుకుంటూ ఇంత నడిపించుకుంటూ వచ్చానంటే నాలో ఆ స్ట్రెంగ్త్ లేకుండా అయితే లేదు. సో ఇంత నడిపించి నేను ఇలాంటి విషయాలకు భయపడాలని అనుకోవట్లే. నిన్న వీడియో కూడా ఒక ఎమోషనల్లో ఇంకా జరిగేదంతా నేను ఆపుకోలేక తట్టుకోలేక బయటకైతే చెప్పడం జరిగిందని చెప్పేసి తను వీడియోలు రిలీజ్ చేసింది. అండ్ దాంతోపాటు ఇకపై కూడా నేను అవును నేను second marriage చేసుకోబోతున్నాను, అది నా పర్సనల్, నా కొడుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాం, ఇప్పుడు లైఫ్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది, నేను ఇంతకు మించి డబల్ స్ట్రెంగ్త్తో మళ్ళీ వస్తాను అన్న పాయింట్లో జాను చెప్పడం అయితే చూస్తున్నాం. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే తను మీడియాని క్వశ్చన్ చేసిన విధానం నిజంగానే కరెక్ట్ అని మీకు అనిపిస్తుందా? ఇప్పుడు చూస్తే జాను అనే అమ్మాయిని ఇలా అనడం, ఇప్పుడు దానికి కూడా తమ్లైన్స్ పెట్టి మళ్ళీ తిరిగి మనం యాజ్ యూజువల్గా అలాగే మాట్లాడుతున్నాం అన్న పాయింట్లో జాను అయితే చెప్తుంది. సో తనకి ఆ విన్నర్ అయ్యానన్న హ్యాపీనెస్ కూడా లేకుండా ఇలా ట్రోల్ చేయడం ఎంతవరకు కరెక్ట్? నేను ఇచ్చిన ఇంటర్వ్యూస్ని కూడా మార్చి మీ ఇష్టం వచ్చినట్టు తమ్లైన్స్ పెట్టుకుంటున్నారని చెప్పేసి తను రియాక్ట్ అవ్వడం అయితే జరిగింది. అండ్ ఒకవేళ కానీ నాకు చచ్చిపోవాలని అనిపిస్తుంది, ఒకవేళ నేను చచ్చిపోతే దానికి కారణం కూడా మీరే అవుతారు, ఖచ్చితంగా అది గుర్తుపెట్టుకోండి అని ప్రతి ఒక్కరికి వీళ్ళ నేమ్స్ అని మెన్షన్ చేయకుండా తను పరోక్షంగానే అందరినీ కలిపి మాట్లాడింది. దీనికి సంబంధించి తను బాధపడడం వెనుక ఎంతవరకు కరెక్ట్ ఉంది అంటారు? అంటే తను బయటకు వచ్చి రియాక్ట్ అవ్వడం కరెక్టే అంటారా? ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని అండ్ మీ ఒపీనియన్ని మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు జానుకి ఇలా జరగడాన్ని, జాను ఇలా మాట్లాడడాన్ని మీరు సపోర్ట్ చేస్తున్నారా? సపోర్ట్ చేస్తే మీ పాయింట్ ఏంటి? ఆర్ఎల్స్ మీరు వ్యతిరేకిస్తే మీరు ఆ విషయంలో ఏమని అనుకుంటున్నారు? ఇవన్నీ విషయాలు కూడా మాతో షేర్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.